హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రొద్దున లేవగానే నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, ఈరోజు ఎలాగైనా హోలీ సెలబ్రేట్ చేయాలని చెప్పేసి. మనం హోలీ ఆడాలంటే రంగులు కావాలి. రంగుల కోసం అయితే సూపర్ మార్కెట్లో ట్రై చేశాను, కానీ ఎక్కడ కూడా దొరకలేదు. అందుకే మా వంట సామాన్ల నుంచి పసుపు మరియు బిర్యానీలో వేసే జాఫ్రాన్ కలర్ని అయితే తీసుకున్నాను. మనకు చేయాలనే మనసు ఉండాలి, కానీ ఏది ఉన్నా ఏది లేకపోయినా మనల్ని మాత్రం ఎవరు ఆపలేరు. మా ఫ్రెండ్స్ అందరిని అయితే పడుకున్న వాళ్ళని లేపి మరీ రంగులు అయితే పూసాం. ఇలా సౌదీలో హోలీ సెలబ్రేట్ చేసిన వాళ్ళం మేమే మొదటి వాళ్ళం కావచ్చు. మేము హోలీ ఆడింది 15 నిమిషాలే అయినా మా ఫ్రెండ్స్ అందరికైతే ఒక స్వీట్ మెమొరీగా మిగిలిపోయింది ఇది. మీ అందరికీ తెలిసిందే, గల్ఫ్లో పనిచేసే వాళ్ళకి ఎలాంటి పండుగలు, సెలబ్రేషన్స్ ఏది ఉండదు. ఇలా ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకునే చిన్న చిన్న మూమెంట్సే మాకు సంతోషాన్ని ఇచ్చేవి. మా ఫ్రెండ్స్ అయితే గల్ఫ్లో ఉన్న విషయం మర్చిపోయి చిన్నపిల్లలాగైతే ఎంజాయ్ చేశారు చాలా టైం. మా మనోజ్ బ్రో అయితే రంగులు పూస్తున్నాడో మసాజ్ చేస్తున్నాడో నాకైతే అర్థం అవ్వట్లేదు. మేము దూరంగా ఉన్నది మన దేశానికి, మా కుటుంబాలకే కానీ మన సంస్కృతి సంప్రదాయాలకైతే కాదు. మేమైతే మా హోలీని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మన ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా వాటర్ వేస్టేజ్, పొల్యూషన్ అని అనకుండా మాలాగే సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. వన్స్ అగైన్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ హోలీ.